ارميني <applause> <applause> ارميني 아직 멀었어요. <laughs> <laughs> సభ్యుల వారికి వైస్ చైర్పర్సన్ సహస్ వచ్చినందుకు కానీ ఈరోజు కుటుంబం అనేది సహజము ఎవరున్నా

సభ్యుల నమస్కారం గౌరవ సభ్యులు సభ్యులైనటువంటి ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్ అదేవిధంగా అదే విధంగా స్టాక్ టాక్స్ అన్నారు దీనికి సంబంధించినటువంటి నోటీసు కూడా అందనేట్ జరిగింది ఎప్పుడు ఎప్పుడు చేయామనే నోటీసు వేధి నిరోధక నిఘే 14 చికిత్స నిరోధక నిఘే తెలుగు ఫాక్టరీషన్ కులం వేరేది సంతైని అనుకుంటామా మున్సిపల్ యోగన యోగన ఎవరు సంప్రేక్షులు వెలుతుకు ఇంత కాలం ఆనిగే భాగ్యతలాగా ఇప్పుడు వెధి నిరోధక డిస్పోజ్ చేయాలని మామగారు

అది ఒక నిమిషంలో ఒక గంటలో ఒక రోజు కట్టడి కాదు ఏం చేస్తాడు ప్రతి వార్డు సచివాలయం ప్రతి వార్డు సచివాలయానికి ఒక టౌన్ ప్లానిక్ సిబ్బంది ఉన్నాడు ఏం చేస్తాడు సార్ వాళ్ళ ఉంది డైరెక్ట్ గా ప్రతిరోజు వాళ్ళ వార్డు పరిధిలో నిర్మాణాలు ఏం జరుగుతున్నాయి ఆ నిర్మాణాలు ఆ నిర్మాణాలు డివిడేషన్ ఉన్నాయా లేదా ఏం చేస్తారు మేము టౌన్ ప్లానిక్ సిబ్బంది సెక్రటరీ చెప్తే మామూలు నిరంతరం సార్ చెప్తే కానీ మేము ఇక్కడ నుంచి పదలమంటారు

మీ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది గౌరవం ఉంది మీరు మీద చర్యలు తీసుకోవాలి సార్ ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాను ఎంత పెద్ద నిర్మాణాలైనా ఏం జరిగినా కూడా చట్టపరంగా చేస్తున్నారు అదేవిధంగా గత మూడు నాలుగు సంవత్సరాల్లో సొద్దుటూరు పట్టణంలో ఎన్ని నిర్మాణాలు అక్రమంగా జరిగాయి వాళ్ళని ఇష్టం ఉన్నారంటే రెండు సార్ మీకు వచ్చి మీకు నేను ప్రస్తుతం ఇవ్వమన్నా ఇస్తాను ఆల్రెడీ కమిషన్ గారు ఇవ్వడం జరిగింది అనేక సార్లు ఈ

మాట్లాడే <laughs> <laughs>

అని ఆనంద జీవితం ఒక దయను భాగంగానే చే మోమెంట్ కిట్ లో నుంచి చేరేట నాన్ అప్రూవ్ అయిన తర్వాత కదా దాని అప్రూవ్ అయిన తర్వాత నాకు వరేపేది నేను ఏం చేసాను మాకు అంటే ఫైనల్ చెక్ అయిన తర్వాత మీరు సజెస్షన్స్ అండ్ ప్రాంప్ట్ ఇరు నేను 20 సంఖ్యలు ఫోర్స్ స్టైల్లో నిర్మాణం జరుగుతాం నేను అప్రూవ్ కానంటే 啊我那个人那么多。Oh,